Welcome to MG9 news. రోజు రోజుకు పెరుగుతున్న కాంగ్రెస్ మద్దతుదారులు. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి దేశాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అత్యధిక సంవత్సరాలు ఏలిన పార్టీ ప్రస్తుతం జాతీయ ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ వల్ల, మరీ ముఖ్యంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీ వల్ల రాష్ట్ర ప్రజలకు జరిగిన మేలులను సామాన్య ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో దాదాపు కనుమరుగైపోయిన కాంగ్రెస్ పార్టీకి రెండుసార్లు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థులు కూడా దొరకని దుస్థితి నుంచి ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిలమ్మ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టడంతో రాష్ట్రంలో పార్టీ చిగురిస్తుంది. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా దొరల కుటుంబానికి చెందిన మురళీకృష్ణరాజు తన సహోదరుడు రాజుతో కలిసి కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు ఉల్లిగయ్య, కాంగ్రెస్ కోసిగి మండల అధ్యక్షుడు తాయన్నల ఆధ్వర్యంలో వామపక్షాల మద్దతుతో నియోజకవర్గంలో అలు పెరగక విస్తృత ప్రచారాలతో గ్రామ గ్రామాలను కాంగ్రెస్ హస్తం జెండాను తిరిగి ప్రజలకు పరిచయం చేస్తూ ఇందిరమ్మ రాజ్యం చేస్తామంటూ జాతీయ పార్టీ వల్లనే రాష్ట్ర ప్రయోజనాలు జరుగుతాయని అలు పెరగక ఊరు ఊరు వాడా వాడలా ప్రచారం చేస్తూ మద్దతుదారులను కూడగట్టుకుంటున్నారు. దీంతో నియోజకవర్గంలోని అధికార ప్రతిపక్ష పార్టీల మద్దతుదారులు ఏ పార్టీకి మద్దతు ఇవ్వకుండా కామన్గా ఉన్న ప్రజలను సైతం హస్తముకు జై అంటూ ఏకంగా కండువాలు వేసుకుని ప్రచార యాత్రలో పాల్గొంటూ ఇందిరమ్మ పార్టీని ఇంటింటా చేరుస్తామంటూ మురళీకృష్ణరాజుకు మద్దతుగా రోజు రోజుకు పార్టీలోకి చేరేవారి సంఖ్య పెరుగుతుంది. నిన్న కోసిగికి చెందిన 10 కుటుంబాలు కాంగ్రెస్లోకి చేరి మురళీకృష్ణ దొరకు మద్దతు తెలిపారు. పార్టీ అధికారంలోకి వచ్చే సంగతి దేవుడెరుగు, కానీ ఓటు బ్యాంకింగ్ మాత్రం చీలి ఇటు వైసీపీ అటు టీడీపీ పార్టీలకు ఈ ఎన్నికలు కష్టతరమయ్యేలా ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
తెలంగాణలో బస్ ఫ్రీ కాకుండా 8330.
ఇందిరాగాంధీ మనమడు రాహుల్ గాంధీ.
మూడో నంబర్
చెయ్యి ఇట్లా పెట్టు, హస్తం కన్నా. హస్తం చెయ్యి, చెయ్యి చూపి ఇట్లా. అట్లా.
అదే లెక్క.
ప్రతి గ్రామంలో చూసినారు. మూడు సార్లు చూసినారు. నీళ్ళే లేవు తాగడానికి. మీ ఊర్లో ప్రతి గ్రామంలో నీళ్ళే లేవు. ప్రతి గ్రామంలో ఏమయ్యా బాగా అడిగే వచ్చిండారు.